నమస్తే, welcome to our show. మన ఛానల్లో ప్రసాద్ గారు చెప్పే ప్రతి మాట కూడా అక్షర సత్యం అనిపిస్తుంది. మనం పాటిస్తే 100% సక్సెస్ సాధిస్తామనే నమ్మకం కుదురుతుంది. సో దానిలో భాగంగానే ఈరోజు చేయబోయే ఈ వీడియో ఫీల్, నువ్వు ఏదైతే ఫీల్ అవుతావో అది నీకు వచ్చి తీరుతుంది అని చెప్తున్నారు. అది ఎలా ఫీల్ అవ్వాలి అనేది ఈరోజు ఈ వీడియో ద్వారా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ప్రసాద్ గారు విశ్వగురు, చాలా విషయాలు నేనే నిజంగా అట్రాక్ట్ అయిపోయి మాట్లాడుతూ ఉంటే టైమే సరిపోవట్లేదు, అలా ఉన్నాయి వీడియోస్ అన్నీ కూడా. తప్పకుండా ప్రతి వీడియోని వాచ్ చేయండి. ప్రతి వీడియో కూడా మీకు నెంబర్స్ మేము పెట్టడం జరుగుతుంది. మీరు ఏ వీడియో అయితే మేము రిలేటెడ్గా కొన్ని వీడియోస్లో చెప్పున్నాము అంటే ఆ వీడియోస్కి సంబంధించిన నెంబర్స్ మీరు చూస్తే 100% ఈ సిరీస్ అంతా కూడా మీకు అర్థమవుతుంది. నమస్కారం ప్రసాద్ గారు.
నమస్తే అండి.
ప్రసాద్ గారు, ఫీలింగ్స్ గురించి లాస్ట్ వీడియోలో మాట్లాడాం మనం. ఫీల్ అయితే 100% వచ్చేస్తుందండి, మీరు ఫీల్ అవ్వండి అని. సో ఆ ఫీల్ ఎలా అవ్వాలి అనేది మీరు చెప్పారు ఆల్రెడీ. నా మీదే ప్రాక్టికల్గా 25 days చేయండి, ఫీల్ అవ్వండి, తప్పకుండా వస్తుంది. ఇంకా అలాంటి టెక్నిక్స్ ఇంకేమైనా చెప్తారా?
ఏదైనా ఆకర్షించాలంటే అది ఫీలింగ్ మీద ఆధారపడి ఉంటుందండి.
ఓకే.
ఫీలింగ్స్‌ని ఒకసారి గమనించండి. మీకు క్లారిటీ వస్తుంది. ఏం గోల్డ్ లేని ఒక అమ్మాయిని తీసుకొని గోల్డ్ షాప్‌లో గనక పిలుచుకోపోతే, అది కూడా చిన్న షాప్ కాదు, పెద్ద ఏదైనా షాప్‌కి పిలుచుకొని వెళ్తే, ఆ అమ్మాయి లోపల ఆ ఆనందం ఎలా ఉంటుందో ఒకసారి గమనించండి.
కాస్త పెద్ద షాప్, చాలా బాగుంటుంది.
అంటే ఏం లేదు, కటిక పేదరికంలో ఉన్న ఒక అమ్మాయిని తీసుకొని వెళ్ళాం
అసలు మీరు అంతవరకు అవసరం లేదు ప్రసాద్ గారు. ఏ అమ్మాయిని తీసుకెళ్ళినా గోల్డ్ షాప్లో నిలబెడితే చాలా ఆనందంగానే కనబడుతుంది.
కదండి. కదండి. అదే ఒక పేదరికంలో మగ్గుతున్న అమ్మాయిని తీసుకొని పోతే ఆ అమ్మాయికి అదొక స్వర్గం అయిపోతుంది.
అవును.
అలా అయిపోయినప్పుడు వాళ్ళకి అనిపిస్తుందండి, అక్కడున్న ఆ చైన్ నా మెడలో ఉంటే ఎలా ఉంటుంది అని ఫీల్ అవుతారు కదండి. ఈ ఫీలింగ్ని కొంత సమయం వరకు గనక పెడితే, బాగా చెప్పాలంటే జస్ట్ ఒక 17 సెకండ్స్ నిలపగలిగితే, మనకి 17 సెకండ్స్ అనేది చాలా విశిష్టతతో కూడుకున్న ఒక టెక్నిక్ మేడం. 17 సెకండ్స్ మీరు దేన్నైతే కంటితో అలాగే తదేకంగా చూస్తారో 17 సెకండ్స్, దానికి మీకు ఒక బంధనం ఏర్పడుతుంది. ఇది సైన్స్ ప్రూవ్ చేసింది. ఎన్నో వీడియోస్ ఉంటాయి మీకు యూట్యూబ్లో కూడా, 17 సెకండ్స్ మెడిటేషన్ అని, విజువలైజేషన్ అని. 17 సెకండ్సే ఎందుకు తీసుకున్నారు అంటే దాని వెనకాల ఉన్న సైన్స్ ఇది. కన్ను ఆర్పకుండా 17 సెకండ్స్ కనుక చూడగలిగితే అది మీ సొంతం అయిపోతుంది.
ఓకే.
సొంతం అయిపోతుంది. కన్ను ఆర్పకుండా అంటే ఫీలింగ్ కావాలి ఇక్కడ, నాది, నేను అనుభవిస్తున్నాను అనే ఫీలింగ్తో 17 సెకండ్స్.
ఏదైనా. ఓకే. Right right.
17 సెకండ్స్ చూడమన్నారని చెప్పి బ్యాంక్లో ఉన్న డబ్బు మొత్తం 17 సెకండ్స్ చూసి నాది ఇది అని అనుకుంటే కాదు, అట్లా ఉండదు.
<laughs> Okay. ఓకే.
ఇది నాది సాధ్యం కాదండి.
మనకి సాధ్యమైనంత వరకు, అంటే మనం పొందగలిగినంత వరకు.
అసాధ్యాన్నైనా సుసాధ్యం చేసుకోవచ్చు ఆకర్షణ సిద్ధాంతంతో. ఇక్కడ నేను చెప్తున్నది ఏమంటే సూక్ష్మంగా తీసుకోండి. మీరు దేంట్లో అయినా పై పైన సర్ఫేస్ టచ్ చేయకండి, డీప్గా వెళ్ళిపోవాలి మీరు.
నేను ఏ పదం అయితే చెప్తున్నానో దాన్ని ఒక్కసారి మీ రియల్ లైఫ్లోకి ఆపాదించుకోండి. నా లైఫ్లో ఇది జరిగిందా లేదా అని మీరు గనక ఆలోచిస్తే జరిగింది అని అంటే దీన్ని గుడ్డిగా బిలీవ్ చేయండి. ఇంకా మీరు సెకండ్ క్వశ్చన్ వద్దు.
ఓకే.
ఇప్పుడు 17 ఒక అమ్మాయి పేదరికంలో ఉన్న అమ్మాయి అక్కడ వెళ్ళింది, చూసింది, ఇది నాది కాదు, నాకు ఈ స్థాయి లేదు అని 17 సెకండ్స్ చూసిందంటే రాదు. ఇది నాదే, నేను ఎట్లయినా ఫ్యూచర్లో దీన్ని అనుభవించాలి, నా మెడలో ఉంటే ఎలా ఉంటుంది అన్న ఫీలింగ్తో 17 సెకండ్స్ దాన్ని చూసిందా బంధనం ఏర్పడిపోతుంది. మీరు ఎక్కడికైనా వెళ్ళండి, దాని తర్వాత ఆ అమ్మాయి ఏదైనా వాష్ చేస్తూ ఉంది ఇంట్లో ఉన్న పాత్రలు లాంటివి, అమ్మాయికి ఇదే కనపడుతూ ఉంటుంది, ఇదే కనపడుతూ ఉంటుంది మేడం. ఏ పనిలో ఉన్నా 17 సెకండ్స్ నాది అన్న ఫీలింగ్తో చూసింది కాబట్టి. ఈ ఫీలింగ్ నాది అని లేదనుకోండి మళ్ళీ డైవర్ట్ అవుతుంది, వేరే వేరే వెళ్ళిపోతుంది.
ఓకే.
ఇలాంటి ఫీలింగ్తో కనుక చూస్తే ఖచ్చితంగా ఆ హారం ఈమె కోసమే కొన్ని సంవత్సరాలు వెయిట్ చేస్తుంది,
ఓకే.
వస్తుంది ఈ అమ్మాయికి. కానీ కంటిన్యూగా ఉండాలి థాట్ అనేది, ఈ అమ్మాయిది
ఆహారం నాదే, ఆహారం నాదే అంటే ఏదైనా అంతేనండి.
నాదే అన్న ఫీలింగ్తో ఉండాలి, ఫీలింగ్తో ఉండాలి. ఏదైనా అంతే అండి.
ఓకే.
ఒక షోరూమ్ పోతారు, ఒక కారు ఉంటుంది, ఈ కార్ నాదే అని అంటే ఆ కార్ సేల్ అయిపోవచ్చు, అక్కడున్న కార్ వెళ్ళిపోవచ్చు. మీకోసమే ఆ మ్యానుఫ్యాక్చరింగ్ కంపెనీ సృష్టిస్తుంది, మీకోసమే సృష్టిస్తుంది, మీ థాట్ ఉంది కాబట్టి. ఫోకస్ కనుక పెడితే 17 సెకండ్స్ నాది అన్న ఫీలింగ్తో ఉంటే బంధనం ఏర్పడుతుందండి ఫస్ట్.
ఓకే.
వీళ్ళు ఎక్కడికి పోయినా ఒక తాడుతో వీళ్ళకి కట్టేసి, ఓ నడుముకి కట్టేసి పోతూ ఉంటే ఎలా ఉంటుందో అలా పోతూనే ఉంటుంది. వీళ్ళు ఎక్కడికి పోయినా ఈ వస్తువుతో బంధనం ఏర్పడిపోతుంది.
ఓకే.
అలా 17 సెకండ్స్ కనుక చూడగలిగితే ఏదైనా సాధ్యమవుతుందండి. దీన్ని ఎక్కువ ఆచరించి చూడాలి. Feelings main.
Okay.
ఇప్పుడు ఈ ఫీలింగ్స్ విషయానికి వస్తే ఇంకొన్ని ఎగ్జాంపుల్ చెప్తాను, గమనించండి బాగా. సేమ్ ఇంటీరియర్, ఇక్కడ ఇంటీరియర్ ఉంది, ఆయనకు ఒక రకంగా ఫీలింగ్ ఉంటుంది, ఈయనకు ఒక రకంగా ఫీలింగ్ ఉంటుంది, మీ ఫీలింగ్ వేరే ఉంటుంది, నా ఫీలింగ్ వేరే ఉంటుంది. మీ అభిమాన హీరో ఎవరైనా తీసుకోండి, ఒక ఇంట్లో నివసిస్తూ ఉన్నారు, బెడ్ మీద పడుకుంటాడు. పడుకొని బయటకు వచ్చిన తర్వాత అదే బెడ్రూమ్ని క్లీన్ చేయడానికి అక్కడ ఉన్న మనిషి పోతారు, పని మనిషి కూడా వెళ్తారు. సేమ్ ఇంటీరియర్ ఫీల్ అవుతారు. సేమ్ ఈయన ఏదైతే టచ్ చేసి ఎక్స్పీరియన్స్ చేశారో టాప్ హీరో, వాళ్ళ పని మనిషి కూడా టచ్ చేస్తుంది, ఎక్స్పీరియన్స్ చేస్తుంది, మడత పెట్టడాలు ఆ బెడ్లు అంతా టచ్ చేస్తుంది. ఫీలింగ్ ఎలా ఉంటుంది?
అది యజమానిది అని.
హీరోకి ఈ బెడ్ నాది, నేను పడుకునే బెడ్డు. ఆమెకి ఇది హీరోది, ఇది నాది కాదు.
అది యజమానిది అన్న ఫీలింగ్ ఉంటుంది.
సేమ్ టచ్ చేస్తుంది, ఎక్స్పీరియన్స్ అవుతుంది, కానీ లోపల ఉన్న ఫీలింగ్ చాలా డిఫరెంట్ ఉంటుంది, కంప్లీట్ డిఫరెంట్ ఉంటుంది.
అవును. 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 అవును.
సేమ్ అలాగే ఇప్పుడు ఒక కార్లో వెళ్తూ ఉన్నారండి, ఒక హీరో కార్లో ఉన్నాడు, పక్కన కూర్చోన్నారు, డ్రైవర్ పక్కన కూర్చోన్నాడు. హీరో ఫీలింగ్ ఎలా ఉంటుంది, డ్రైవర్ ఫీలింగ్ ఎలా ఉంటుంది? Same interior, same AC touch అవుతుంది, సేమ్ లగ్జరీ ఫీల్ అవుతున్నారు, సేమ్ ఒకే స్పీడ్తో పోతున్నారు. ఇంకా డ్రైవర్ చెప్పాలంటే ఇంకా మొత్తం ఇతని చేతిలోనే ఉంది.
అవును.
ఎలా కావాలంటే అలా తొక్కచ్చు, డ్రైవ్ ఎలా కావాలంటే అలా ఫాస్ట్గా చేయొచ్చు. కానీ ఆదేశం ఇస్తేనే చెయ్యాలన్న మైండ్ సెట్ కలిగి ఉన్నాడు, అలాంటి ఫీలింగ్లో ఉన్నాడు.
రైట్.
నేను చెప్తేనే తోలుతాడు ఇతనని ఓనర్ ఫీలింగ్లో ఉన్నాడు. ఇప్పుడు రెండింటిని గమనించండి, ఎవరు రిచ్ అవుతారు, ఎవరు ఏ రకమైన ఫీలింగ్ని విశ్వంలోకి పంపిస్తున్నారు?
ఆబ్వియస్లీ హీరోనే.
ఖచ్చితంగా తెలియకుండా వెళ్తూ ఉన్నాయి కదండి ఇవన్నీ.
అవును. అవును.
సేమ్ ఇలాంటి ఫీలింగ్ డ్రైవర్ గనక, ఇది బాగా చాలా ఇంపార్టెంట్, డ్రైవర్ గనక ఈ కార్ నాదే అన్న ఫీలింగ్లోకి వచ్చేసాడా, ఈ హీరో గిఫ్ట్గా అయినా ఈ కార్ డ్రైవర్కి ఇచ్చేస్తాడండి.
ఓకే.
ఆ కార్ డ్రైవర్ సొంతం అయిపోతుంది, అయి తీరాలది. ఇది విశ్వ నియమం. ఈ విశ్వంలో అడుక్కు తినేవాడికి, అధికారం చేతిలో ఉన్నవాడికి ఏం పెద్ద తేడా లేదు, సంబంధం లేదు. ఫీలింగ్స్ మాత్రమే విశ్వం తీసుకుంటుంది.
ఓకే.
ఎలా ఫీల్ అవుతున్నారు అనేది తీసుకుంటుంది. ఈ కార్ నాదే అన్న ఫీలింగ్తో డ్రైవర్ డ్రైవ్ చేస్తూ ఉన్నాడా, హీరో ఖచ్చితంగా డ్రైవర్కి గిఫ్ట్ ఇచ్చేస్తాడు, కారు వచ్చేస్తుంది భవిష్యత్తులో.
ఓకే. ఓకే.
అంత ఉంటుందండి ఫీలింగ్స్లో.
రైట్. చాలా బాగా చెప్పారు. బాగా అనిపిస్తుంది ప్రసాద్ గారు. నిజంగా ఫీల్ అయితే మనకి అద్భుతాలు సృష్టించవచ్చండి ఫీలింగ్స్తో. నిజం అనిపిస్తోంది. ఒక్కసారి ఫీల్ అయ్యి చూడండి ఎలా ఉంది, మీ ఎక్స్పీరియన్స్ ఏమిటి, తప్పకుండా కామెంట్ బాక్స్లో తెలియచేయండి. ఇలాంటి వీడియోస్ మీరు చూడాలి అనుకున్న, ప్రాక్టికల్గా మీరు చేయాలి అనుకున్న, క్లాసెస్ అటెండ్ అవ్వాలి అనుకున్న తప్పకుండా ప్రసాద్ గారిని మీట్ అవ్వచ్చు స్క్రీన్ మీద కనపడే నెంబర్కి కాల్ చేయడం ద్వారా. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుస్తాను. తప్పకుండా ఈ వీడియోని లైక్ చేసి షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నమస్తే.